కల్పవృక్ష చీడపీడల నివారణ కొరకు పచ్చదోమ, తెల్లదోమ, రసం పీల్చే పురుగుల మీద పనిచేయటానికి గ్రోత్ కోసం ఇక్కడ డివిఆర్ నర్సరీ లక్ష్మీపురంలో వాడటం జరుగుతుంది. ఇది హాఫ్ లీటర్ బాటిల్, ఇది 5 లీటర్ బాటిల్. ఇది ఒక లీటర్కి 5 to 7 ml వాడుకొని పిచికారీ చేసుకోవాలి. ఇప్పుడు ఎలా కలుపుకోవాలో చూద్దాం.
ఇదేమని కొట్టిద్దా?
ఒక నిమిషం లైన్. ఇది మొక్క పూర్తిగా తడిచే విధంగా పిచికారీ చేసుకోవాలి. ఇది వాడినట్లయితే మళ్ళీ ప్రత్యేకంగా పిచికారీ చేసుకోవాల్సిన అవసరం లేదు. భూమికి పడితే నత్రజని ఎరువులాగా అంటే యూరియా లాగా పనిచేస్తుంది. పైన పిచికారీ చేసుకోవటం వల్ల దోమలు, చీడపీడల నివారణ జరుగుతుంది. ఇట్లా వరుసగా రాపోయావా? అట్లానే వస్తావా? సరే సరే సరే. దాంట్లో కూడా పడినాయి కొంచెం, మొక్కలో కూడా, పాదులో కూడా, మొదల్లో కూడా పడినాయి.
బాగున్నారు మేడం?
కింద దాంట్లో కూడా పడినాయి,
బాగున్నా మేడం.
దీంట్లో కూడా పడినాయి కింద లాస్ట్.
చివరి మొక్కలు పోయినాయి అడిగి చివరి మొక్కలు.
డివిఆర్ గార్డెన్ నర్సరీ, ఇది లక్ష్మీపురం అనే ఊర్లో తిరువూరు నుంచి విజయవాడ పోయే రూట్లో ఉన్నది. వీళ్ళు ఇప్పుడు వీళ్ళ మొక్కలకి వేపగింజల కషాయం మరియు కల్పవృక్ష లివింగ్ ఆర్గానిక్ మొక్కల పెరుగుదలకి వాడటం జరుగుతుంది. ఇక్కడ పూర్తి ఆర్గానిక్ పద్ధతిలో పూల మొక్కలు, కూరగాయ మొక్కలు పెంచుతున్నారు.